పార్టీ ఎమ్మెల్యేల ఫిరాయింపులు, నిధుల కేటాయింపు, సింగరేణి ప్రైవేటీకరణ లాంటి అంశాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీఆర్ఎస్ బాటలోనే నడుస్తోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay వ్యాఖ్యానించారు. ఆదివారం కరీంనగర్లో bandi sanjay విలేకరులతో మాట్లాడారు. అసెంబ్లీ నియోజకవర్గాల అభివృద్ధి విషయంలో బీజేపీ ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ ప్రభుత్వం వివక్ష చూపటం దుర్మార్గం. బీజేపీ గెలిచిన చోట ఆయా నియోజకవర్గాల్లో ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఇన్ఛార్జీలుగా పెట్టి నిధులిస్తోంది. ఇది సరికాదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఇదే విధంగా వ్యవహరిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా మేము ముందుకు సాగుతున్నాం. రాష్ట్ర మంత్రులు, కాంగ్రెస్ ఎంపీలు మా వద్దకు వస్తే పూర్తిగా సహకరిస్తున్నాం. మా మంచితనాన్ని పిరికితనంగా భావిస్తే మీకే నష్టం. సింగరేణి ప్రైవేటీకరణపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నాయి. గతంలో బీఆర్ఎస్ ఇలాగే దుష్ప్రచారం చేస్తే ప్రజలు బుద్ధి చెప్పారు. తెలంగాణలో పొత్తు ప్రతిపాదనను janasena పార్టీ అధినేత pawan kalyan బీజేపీ ముందుంచారు. దీనిపై జాతీయ, రాష్ట్ర అధ్యక్షులు సహా పార్టీ నాయకత్వం చర్చించి నిర్ణయం తీసుకుంటుంది. వరంగల్, కరీంనగర్కు స్మార్ట్ సిటీ నిధులు ఎక్కువ వచ్చేలా చూస్తాం. T20 ప్రపంచ కప్లో భారత్ విజయం సాధించడం సంతోషంగా ఉంది. భారత ఆటగాళ్లకు శుభాకాంక్షలు అని సంజయ్ తెలిపారు.